Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరుస్తూ ఉంటున్నారు. అనేకమైనటువంటి ప్రభా తండ్రినైనా నీతియుక్తమైన మాటలు మాకు బోధిస్తూ ఉన్నారు. మేము సరైన మార్గంలో నడవటానికి నీ కృపను మాకు అందిస్తున్నారు. తండ్రి, నీకు స్తోత్రం. మరి ఈ దినం ప్రభా మేము ధ్యానించుకోబోతున్నటువంటి వాక్య భాగాలను తండ్రి మేము ధ్యానిస్తుండగా మాకు నీ కృప దయచేయండి తండ్రి. మరి అర్థం చేసుకుంటే మనసును మాకు దయచేయమడుగుచున్నాం. గ్రహించగలిగిన మనసును తండ్రి, వినగలని చెవులను మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వచనములు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును, అట్టివారి పిల్లలకు ఆశ్రయస్థానం కలదు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట, అది మరణ పాశములలో నుండి విడిపించును. జన సమృద్ధి కలుగుట చేత రాజులకు ఘనత వచ్చును, జనక్షయము రాజులకు వినాశకరము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా కుమార్తె, ఇరవై ఆరవ వచనం దేవుని భయభక్తులకు కలిగే ఆశ్రయాన్ని మరియు వారి వల్ల వారి పిల్లలు పొందే ఆశీర్వాదాన్ని గురించి చెబుతుంది. యెహోవా భయము అంటే గౌరవభరితమైన భయం, ఆయన మాటలను గౌరవించటం మరియు ఆయనకు విధేయతగా జీవించటం. ఈ భయం మనకు భద్రతను, రక్షణను, విశ్వాసాన్ని ఇస్తుంది. ఈ వచనంలో ఉన్న ప్రధాన భాగాలు: మొదటిది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించును. దేవునికి భయపడే వ్యక్తి తన జీవితంలో భద్రతను అనుభవిస్తాడు. ఇది శారీరకంగా కాకపోయినా ఆత్మీయంగా, నైతికంగా అతనికి ఒక స్థిరమైన స్థానం ఉంటుంది. దేవుని భయం మనల్ని పాపం నుండి దూరంగా ఉంచుతుంది, అపాయాల నుండి కాపాడుతుంది. ఇక రెండవది, అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానం కలదు. ఒక మనిషి దేవునికి భయపడి జీవిస్తే అతని పిల్లలు కూడా ఆధార్లోనే నడవడం సాధ్యమవుతుంది. వారు తండ్రి యొక్క నమ్మకాన్ని చూసి దేవునిలో ఆశ్రయం పొందుతారు. ఆదికాండం ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో నోవాహు దేవునికి భయపడిన వాడిగా చూస్తాం. నోవాహు నీతిమంతుడిగా జీవిస్తుండగా దేవుడు నోవహు కుటుంబాన్ని తుఫానుండి రక్షించాడు. నోవాహు యొక్క భయభక్తి అతని సంతానానికి రక్షణగా మారింది. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో దేవునికి భయపడేవాడిగా అబ్రహాం గురించి దేవుడే సాక్ష్యమిచ్చాడు. దేవుడు అబ్రహాం భయభక్తిని చూసి అబ్రహాం వంశాన్ని ఆశీర్వదించాడు.
అబ్రహాం సంతానమంతా అనేక జనములకు ఆశీర్వాదమయ్యింది. కాబట్టి దేవునికి భయపడే వ్యక్తి మాత్రమే నిజమైన భద్రతను పొందుతాడు. మరియు అతని భయభక్తి అతని సంతానాన్ని కూడా దేవుని దారిలో నడిపించగలదు. ఇది మన జీవితానికి మార్గదర్శకమైన వాక్యం. ఇరవై ఏడవ వచనంలో యెహోవా భయం అనే అంశాన్ని జీవపు ఊట అంటే సోర్స్ ఆఫ్ లైఫ్ అని పేర్కొంటుంది. ఇది కేవలం భయపడటమే కాదు, గౌరవభరితమైన విధేయత, నమ్మకం, ప్రేమతో కూడిన భక్తి. దేవుని భయభక్తితో జీవించటం మన జీవితానికి ఆధారమైన మూలంగా మారుతుంది. దేవునికి భయపడే మనసు మనకు జీవితం ఇవ్వగలదు. అది శారీరకంగా కాకపోయినా ఆత్మీయంగా, నైతికంగా, శాశ్వతంగా జీవింపజేస్తుంది. ఇది శుద్ధమైన దేవుని సంకల్పానికి అనుగుణమైన జీవితం. పాపం వలన కలిగే మరణం నుంచి దేవుని భయం మనల్ని కాపాడుతుంది. భయభక్తితో జీవించిన వారికి పాప బంధకాలు తమపై ప్రభావం చూపించలేవు. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వచనం చదివితే అక్కడ యోసేపు పోతిఫర్ భార్య తనను ప్రలోభ పెట్టినప్పుడు యోసేపు దేవునికి భయపడుతూ, నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కారం చేసి దేవునికి విరోధంగా పాపం కట్టుకొందును అన్నట్లు చూస్తాం. యోసేపు భయభక్తి అతన్ని పాప మార్గం నుండి విడిపించింది. దీని ఫలితంగా యోసేపు చివరికి ఐగుప్తు దేశం ప్రధానులలో ఒకడయ్యాడు. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనం చదివితే అక్కడ దానియేలు రాజాజ్ఞలకు భయపడక దేవునికి భయపడుతూ ప్రార్థన చేయడం ఆపలేదు. సింహాల గుహలో పడినప్పటికీ దేవుడు దానియేలును రక్షించాడు. ఇది భయభక్తి ఎలా మనల్ని మృత్యు పాశం నుండి విడిపించగలదో చూపిస్తుంది. యెహోవా భయము జీవము మూలము. ఇది మనకు మంచి నీతైన మార్గాన్ని చూపుతుంది. ఇది పాపం వలన కలిగే నాశనానికి అడ్డుపడుతుంది. మన జీవితం దేవుని భయభక్తితో నిండినదై ఉంటే అది శాశ్వత జీవానికి నడిపిస్తుంది. ఇరవై ఎనిమిదవ వచనం ఒక నాయకుడి ఘనత లేదా పతనం ప్రజలపై ఆధారపడి ఉంటుందని చెప్తుంది. ఒక రాజు గౌరవం లేదా ప్రతిష్టత అతని అధికారానికి కాదని, అతని ప్రజల సంఖ్య, స్థితి మరియు సంతృప్తి మీద ఆధారపడి ఉంటుందని ఈ సామెత తెలియజేస్తుంది. ఒక రాజ్యంలో ప్రజలు ఎక్కువగా ఉండి శ్రేయస్సుతో జీవిస్తే అది ఆ రాజు పాలనకు కీర్తిని తెస్తుంది. జనాభా అభివృద్ధి, సామాజిక శాంతి, సంపద పెరుగుదల వంటివి నాయకుడికి ఘనతను తీసుకువస్తాయి. ప్రజలు మరణించడం, దేశం విడిచిపోవడం లేదా తిరుగుబాట్లు జరగడం వంటి పరిస్థితులు ఒక రాజుకు వినాశనాన్ని తెస్తాయి. ప్రజల క్షేమం తగ్గితే నాయకుడి అధికార పీఠం బలహీనపడుతుంది. రాజులు మొదటి గ్రంథం పదో అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు వచనంలో గమనిస్తే దేవుడిచ్చిన జ్ఞానంతో సొలొమోన్ ప్రజలను న్యాయంగా పరిపాలించినట్లు చూస్తాం. దేశంలో శాంతి, ఐశ్వర్యం, ప్రజల శ్రేయస్సు పెరిగింది. దాంతో ఇతర రాజ్యాల నుండి ప్రజలు, నాయకులు వచ్చి ఆయనను గౌరవించారు.
కానీ రాజులు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయం సొలొమోను కొడుకైన రెహబాం ప్రజలపై భారమైన పన్నులు మోపడంతో వారు తిరుగుబాటు చేశారు. రాజ్యం రెండు భాగాలుగా చీలిపోయింది. ఇది జనక్షయము, రాజుకు వినాశకరం అనే వాక్యానికి బలమైన ఉదాహరణ. ఈ వచనం ప్రతి నాయకుడికి, మార్గదర్శకుడికి వర్తిస్తుంది. కుటుంబంలో తండ్రి, తల్లి అయినా, సంఘంలో సేవకుడైనా, గుంపుకు నాయకుడైనా ఎవరి ఘనత అతని కింద ఉన్న వారి శ్రేయస్సుతో సంబంధం కలిగి ఉంటుంది. ప్రజల ఆరోగ్యం, శ్రేయస్సు, సమృద్ధి లేకపోతే నాయకునికి ఘనత స్థిరముగా ఉండదు. నాయకుడు తన బాధ్యతను జనాహితానికి ఉపయోగిస్తే అతనికి ఘనత కలుగుతుంది. లేకపోతే జనక్షయం వల్ల అతనికి అపకీర్తి, వినాశనం వస్తుంది. దేవుడి కొద్ది వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, నిన్ను భయభక్తులతో గౌరవించే హృదయాన్ని మాలో నిలపండి. నీ భయంలో జీవించినప్పుడు మాకు ధైర్యం కలుగుతుందని నువ్వు వాగ్దానం చేశావు. ఆ ధైర్యాన్ని మాకు నిత్యము ప్రసాదించండి. నీలో నేను ఆశ్రయం పొందుతాను, నా సంతానం నీ రక్షణ చాటులో నిడివిగా నిలవగలుగున్నట్లుగా నువ్వు దీవించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీ భయభక్తి జీవపు ఊటగా ఉంది. మరణ పాసను విడిపించే నీ దయ నా మీద ఉండునుగాక యేసు నామంలో. తండ్రి, నీకు స్తోత్రం. నా జీవితం నీ శ్రేయస్సుతో నిండిపోవాలని ప్రార్థిస్తున్నాను. తండ్రి, నీవిచ్చిన జ్ఞానంతో, సమర్థతతో జనులకు న్యాయం చేకూర్చే వారంగా నిలబడి నీకు ఘనత చేకూర్చగల జీవితం జీవించగలిగే దీవెనను ప్రసాదించమని అడుగుచున్నాం. దేశానికి, రాజ్యానికి సమృద్ధి కలుగునట్లు నీవు దయచేయండి. తండ్రి, నాయకులు జ్ఞానం దయచేయండి, ప్రజలకు సమాధానం కలగజేయండి. నీవే శాంతి మరి విజయానికి మూలమనే స్పష్టత ఈ దేశమంతా తెలుసుకొనుగాక. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. తండ్రి, ఎందరైతే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వారి అవసరతలన్నిటినీ తీర్చండి. నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. తండ్రి, దిక్కులేని వారిని, విధవరాండ్రిని, అనాథలను, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలుంటున్నారు, జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, నీ సేవకుల మీద జరుగుతున్న దాడులు జ్ఞాపకం చేసుకోండి. సంఘాల మీద జరుగుతున్న దాడులను జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది బిడ్డలు ప్రభా భయభ్రాంతుల్లో ఉంటున్నారు. అయ్యా, మీరు కృప చూపించమడుగుచున్నాం. వారి ధైర్యాన్ని, విశ్వాసాన్ని నింపుమని అడుగుచుంటున్నాం. తండ్రి, ఇదిగో ప్రభా, మాకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని వాక్యం సెలవిస్తుండగా తండ్రి, మాకు విరోధంగా లేస్తున్నటువంటి అయా తన జనులలో మారు మనసు పశ్చాత్తాపని దయచేయమని అడుగుచుంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా నాయనా, ఇదిగో ప్రభా, దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. అయ్యా, అనేక వ్యసనాల కారణంగా తమ జీవితాలను పాడు చేసుకుంటున్న వారి జీవితాలను తండ్రి బాగుపడులాగున ఆ భయంకరమైన దురాత్మ శక్తుల నుంచి వారిని విడిపించమని అడుగుచుంటున్నాం. తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి ప్రభా. అనేక మంది తమ సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. అయా తండ్రి, వారికి చక్కని జవాబొచ్చుటకు కృప చూపించండి. అయా, జైల్లో మగ్గుతున్న వారు ఉంటున్నారు, వారి నిమిత్తమే కూడా ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నైనా. అన్యాయంగా శిక్ష అనుభవిస్తున్న వారైతే విడిపించండి. తప్పు చేసి శిక్ష అనుభవిస్తున్న వారైతే మారుమనసు పశ్చాత్తాప అనుగ్రహించమని అడుగుచుంటున్నాం. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ, మనమే తగ్గించుకుంటూ, నిన్ను మాత్రమే హెచ్చిస్తూ విన్నపాలను మా ప్రభును రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.